ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తే సితే ఫలయ బ్రహ్మ హరి హరాయ త్రిగుణాత్మ సర్వగతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు మే మాసం ధనుసు రాశి ఫలితాలు. ఈ ధనుసు రాశిలో మూలా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పూర్వాషాఢ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ఉత్తరాషాఢ నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే ధనుసు రాశి ఫలితాలు. ఈ ధనుసు రాశిలో ఆదాయములు ఐదు, ఖర్చులు ఐదు. అంటే ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతుంటుంది. రాజపూజిత ఒకటి, అవమానాలు ఐదు. అంటే మనల్ని గౌరవించేది ఒకలే, మనల్ని తిట్టేవాళ్ళు, మనల్ని చెడుగా చూసేవాళ్ళు ఐదు మంది కనపడతారు. కాబట్టి మీ ఆఫీసులో కానీ, మీ ఇంట్లో కానీ, మీరు చేసే పనిలో కానీ చాలామంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఆలోచించి అడుగువేయండి. తొందరపాటు వల్ల మీకు ఎన్నో సమస్యలు, లేనిపోయిన సమస్యలు మీకు కొంచెం ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆదాయం చూసుకుంటే ఐదు, ఖర్చులు ఐదు చూస్తే ఎంత సంపాదించినా తినేదానికి దానికి దానికే పోతుంటుంది. మరి విద్యార్థులందరికీ మంచి విద్య, మంచి మంచి కార్యక్రమం, మంచి అభివృద్ధిగా సాధించాల్సిన యోగము కనబడుతుంది. మరి ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి ఆ లక్ష్మీదేవత మీ చేతికి నిలబడుకోకుండా, మనసు శాంతి లేకోకుండా, నమ్మిన వాళ్ళు మీకు మోసం చేయటం, సాకారం చేస్తానన్న వాళ్ళు మీకు ఇబ్బంది పెట్టడం, ఇలాంటి సమస్యలతో మీరు సతమతం అయిపోతున్నారా? మీకు మెయిన్గా ఉండాల్సిన దరిద్ర గ్రహ దోష నివారణ పోయే టైం దగ్గరికి వచ్చేసింది. విద్యాదారులకి మంచి విద్య, ఉద్యోగస్తులకి మంచి ఉద్యోగము, వ్యాపారస్తులకి మంచి మంచి ఉద్యోగం, వ్యాపార బిజినెస్, పార్ట్నర్షిప్లో మధ్య మధ్య వాళ్ళు కొంతమంది ఎదురై మనకి అభివృద్ధిగా రావాల్సిన యోగం కూడా చాలా వరకు కనబడుతుంది. మరి ఇప్పుడు టయాలు కొన్ని అనుకూలంగా లేని దానివలన మైండ్, మనసు, ఆలోచన రకరకాలుగా పోతుంది. దానివల్ల ఏం చేసినా కూడా మైండ్, మనస్సు సెట్ కావట్లే. కాబట్టి ఈ నెలలో పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, మీ కుటుంబానికి కానీ మీకు తప్పకుండా అభివృద్ధిగా అయ్యే మార్గాలు కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి మనసు కూడా ఒక దుక్కున, పని పని ఇంకో దుక్కున ఆ విధంగా కొంచెం కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ నెలలో కొన్ని పెళ్ళిళ్ళు కానీ, కొన్ని బంధుమిత్రులతో కానీ, కొన్ని పనులు పనులు కొన్ని విజయవంతం అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా చేతి కాటికి రావటం, చేయి జారిపోవటం, నమ్మిన వాళ్ళు నమ్మిన వాళ్ళందరూ మనల్ని మోసం చేయటం, ఇలాంటివి చాలా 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 సందేహాలతో చాలా సతమతం అయిపోయి మైండ్, మనస్సు త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండక మానసికంగా ఇబ్బంది ఇబ్బందిగా ఉంది కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఇప్పుడు మనసు సంతోషంగా లేదు కాబట్టి ఈ దరిద్ర గ్రహాలు మీ మీద కొన్ని ఉన్నాయి కాబట్టి ఆ దరిద్ర గ్రహాలు తొలగిపోయే రోజు అతి దగ్గరలోనే కొన్ని దగ్గరికి వచ్చేసినాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి అనుకున్న పనులు చేయాల్సిన కార్యక్రమాలు ఎక్కడెక్కడో పెట్టాల్సిన అనుకున్న వాళ్ళు కూడా ఆ టయాలు దగ్గరికి వచ్చేసినాయి. ఆ టయాల ద్వారా ప్రకారంగా తప్పకుండా ఆ భగవంతుడు దేవుడు అనుగ్రహంతో విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఈ నెలలో పెద్ద పెద్ద కార్యక్రమాలు, విందు వినోదాలు అలాంటివి కూడా మంచి మంచి కార్యక్రమాలు కూడా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మంచి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు మీకు ఆ భగవంతుడు ఇచ్చినంత వరకు ఇంకా మీకు ఇచ్చి పెద్ద పెద్ద స్థాయికి ఎదిగి అనుకున్నవి మీరు తప్పకుండా కంప్లీట్ చేసేసి ఆ సమస్యలో నుంచి మిమ్మల్ని బయటపడే మార్గం ఆ భగవంతుడిని మీరు నమ్ముకోండి. కాబట్టి ఆ శివయ్యని మీరు నమ్మండి. ఆ భగవంతుడు దయ వల్ల మీకు అన్ని కష్టాలు తొలగిపోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి. ఏ కార్యక్రమం చేసినా మీకు విజయవంతం అనేది అవుతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.